డియర్ లీడర్స్, Autumn Meadow కంపెనీలో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఈ కంపెనీ వచ్చేసి ఫోర్ ఇయర్స్ నుంచి నడుస్తున్న కంపెనీ అండి. హెడ్ ఆఫీస్ వచ్చేసి మలేషియాలో ఉంది. హైకోర్టు అడ్వకేట్ మరియు Autumn Meadow లీగల్ ఇన్ఛార్జ్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న కంపెనీ అండి. ఇప్పటి వరకు ఎటువంటి రిమార్క్ లేకుండా మార్కెట్లో నడుస్తున్న కంపెనీ. మరియు ఈ Autumn Meadow అనేది అవుట్ సైడ్ లింక్ కాదండి, ఇది ఒక డైరెక్ట్ ప్లే స్టోర్ యాప్. ఈ ప్లాన్ అనేది ఇన్వెస్ట్మెంట్ బేస్డ్ ప్లాన్ అండి. మన పెట్టుబడులతో అనేక రకాల వ్యాపారాలు చేస్తూ మనకి ఆదాయం షేర్ చేస్తున్న కంపెనీ. ఈ కంపెనీ రియల్ ఎస్టేట్లు, share market, gold marketing, hospitals, అలాగే educations, banking, shopping malls, finance ఇలాగ రకరకాల వాటి మీద వ్యాపారాలు చేస్తూ ఉంటుంది. ఈ కంపెనీ ప్రధానంగా రెండు ఇన్కమ్స్ మనకు అందిస్తుందండి. ఈ కంపెనీ జాయిన్ అయిన వారికి రెండు రకాల ఇన్కమ్ సోర్స్ ఉన్నాయి. ఒకటి డైలీ పీవీ ఇన్కమ్, రెండు రిఫరల్ టీమ్ బోనస్ ఇన్కమ్. ఇప్పుడు మనం P V income, referral team bonus income ఏ విధంగా వస్తాయి అనేది చూద్దాము. మొదటిది P V income. Daily P V income అంటే ఎగ్జాంపుల్కి మీరు ఒక వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ డేస్ పాటు డైలీ మనకి ఫోర్ రూపీస్ చొప్పున టూ థౌజండ్ వస్తుంది. అలాగే టూ థౌజండ్ చేస్తే ఎయిట్ రూపీస్ చొప్పున ఫైవ్ హండ్రెడ్ డేస్ పాటు డైలీ మనకు ఫోర్ థౌజండ్ వస్తుంది. టెన్ థౌజండ్ చేస్తే ట్వంటీ థౌజండ్, వన్ ల్యాక్ చేస్తే టూ ల్యాక్స్, టెన్ ల్యాక్ చేస్తే ట్వంటీ ల్యాక్స్, ఇలాగా డబుల్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఎన్ని రోజుల కంటే ఫైవ్ హండ్రెడ్ రోజులకి జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ చొప్పున మనకి డైలీ ఇన్కమ్, పీవీ ఇన్కమ్ మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీద మనకి యాడ్ అవుతూ ఉంటుంది. ఇది డైరెక్ట్ పాయింట్ వాల్యూ ఇన్కమ్ మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీద. రెండవది రిఫరల్ టీమ్ బోనస్ ఇన్కమ్. మనం ఎవరినైనా టీమ్ చేస్తే వచ్చే లెవెల్ ఇన్కమ్ టోటల్గా. ఈ Autumn Meadow అనే కంపెనీలో మనం ఒక ఐడి వేసిన తర్వాత మనం క్రింద టీమ్ చేసుకుంటే త్రీ లెవెల్స్ నుంచి మనకి ఇన్కమ్ యాడ్ అవుతుందండి. అంటే ఫస్ట్ లెవెల్ నుంచి థర్టీ పర్సెంట్, సెకండ్ లెవెల్ నుంచి ట్వంటీ పర్సెంట్, థర్డ్ లెవెల్ నుంచి టెన్ పర్సెంట్. అంటే ఎగ్జాంపుల్కి మన క్రింద ఎవరైనా ఒక వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, ఫస్ట్ లెవెల్ నుంచి డైలీ అరవై పైసలు చొప్పున ఫైవ్ హండ్రెడ్ డేస్ పాటు టోటల్గా త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అలాగే సెకండ్ లెవెల్ నుంచి డైలీ నలభై పైసలు చొప్పున ఫైవ్ హండ్రెడ్ డేస్ పాటు టోటల్గా టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అలాగే థర్డ్ లెవెల్ ఉన్న వారి మీద డైలీ ట్వంటీ పైసలు చొప్పున ఫైవ్ హండ్రెడ్ డేస్ పాటు టోటల్గా హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అలాగే ఎవరైనా వన్ ల్యాక్ వేస్తే డైరెక్ట్ వారి మీద డైలీ అరవై రూపాయలు, సెకండ్ లెవెల్ నుంచి నలభై రూపాయలు, థర్డ్ లెవెల్ నుంచి ఇరవై రూపాయలు వస్తుంది. అలాగే టెన్ ల్యాక్స్ ఎవరైనా వేశారనుకోండి, డైరెక్ట్ వారి మీద డైలీ ఆరు వందల రూపాయలు వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ డేస్ పాటు త్రీ ల్యాక్స్ వస్తుంది. అలాగే సెకండ్ లెవెల్లో వేస్తే టూ ల్యాక్స్ వస్తుంది. డైలీ నాలుగు వందల రూపాయల చొప్పున ఫైవ్ హండ్రెడ్ డేస్ పాటు వస్తుంది. అలాగే థర్డ్ లెవెల్లో వేస్తే వన్ ల్యాక్ వస్తుంది. డైలీ టూ హండ్రెడ్ రూపీస్ చొప్పున ఫైవ్ హండ్రెడ్ డేస్ పాటు వస్తుంది. ఈ విధంగా మనకి త్రీ లెవెల్స్ నుంచి రిఫరల్ టీమ్ బోనస్ ఇన్కమ్ మనకి వస్తుంది. చాలా మంచి స్మూత్ ప్లాను, చాలా సాఫీగా వెళ్ళిపోతున్న ప్లాన్ అండి. ఇదేదో ఎక్కువ ఇంత ఇచ్చేస్తాం, అంత ఇచ్చేస్తాం, త్రిబుల్ ఇచ్చేస్తామని మాయ చేసే కంపెనీ అయితే కాదు. గత ఫోర్ ఇయర్స్ నుంచి చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న కంపెనీ. ఇందులో మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ అయినా పెట్టుకోవచ్చు. వెయ్యి రూపాయల నుంచి పది లక్షల వరకు పెట్టుకోవచ్చు. మీకు ఎటువంటి భయం అవసరం లేదండి. మీరు లక్ష రూపాయలు దాటి ఇన్వెస్ట్ చేస్తే కంపెనీ తరపు నుంచి మీకు షూరిటీ కూడా లభిస్తుంది. ఒక వెయ్యి రూపాయలు వేసి చూడండి, మీకే అర్థమవుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్. దీనిలో ముఖ్యమైన విషయం ఏంటంటే టర్మ్ టర్మ్స్ అండ్ కండిషన్స్. ఇందులో మినిమం విత్డ్రా ఐదు వందల రూపాయలు. ఒక ఐదు వందల వ్యాలెట్లో ఉందనుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మీకు విత్డ్రా క్రెడిట్ అవుతుంది అని కంపెనీ చెప్తుంది. కానీ విత్డ్రా పెట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు అంటే వన్ ఆర్ టూ అవర్స్లోనే మనకి అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. మన కంపెనీలో టీడీఎస్ కటింగ్ లేవండి. కస్టమర్ పేమెంట్ మొత్తం కస్టమర్కే ఇచ్చేస్తారు. అంతేకాకుండా మనకి విత్డ్రా అయిన పేమెంట్ బ్యాంక్ స్టేట్మెంట్లో చెక్ చేసినా కూడా కంపెనీ నేమ్తోనే రావడం జరుగుతుందండి. ఇంకోటి ఏంటంటే మీరు వ్యాలెట్ టు వ్యాలెట్ ట్రాన్స్ఫర్ చేసుకొని అన్ని వ్యాలెట్లోకి ఒకే వ్యాలెట్లోకి తెచ్చుకొని కూడా మీరు విత్డ్రా పెట్టుకోవచ్చండి. మనకి కంపెనీ చాలా మంచి అవకాశాన్ని ఇచ్చిందండి. మీరు అందరూ కూడా వినియోగించుకోండి. Thank you.